Navigation watch take over. నా navigation watch అనేది midnight 12 to morning 4 వరకు అండ్ అలానే ఆఫ్టర్నూన్ 12 నుండి 4 వరకు ఉంటుంది. నేనైతే నైట్ 11:30కి లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి 11:45 to 11:50 between bridge మీదకు రీచ్ అయిపోతాను. వెళ్ళగానే స్ట్రైట్గా టేక్ ఓవర్ తీసుకోకుండా ఫస్ట్ ఒక 30 to 40 seconds అనేవి నా ఐస్ని బ్రిడ్జ్ డార్క్నెస్కి సెట్ అయ్యేటట్లు అలవాటు చేసుకుంటాను. ఆ తర్వాత బ్రిడ్జ్ లోపల నుండి బయట ట్రాఫిక్ ఏమైనా ఉందో లేదో చూసుకుంటాను. వెదర్ కండిషన్ బాగుంటే బ్రిడ్జ్ వింగ్ మీదకు వెళ్ళి బ్రిడ్జ్ బయట నుండి ట్రాఫిక్ అనేది డైరెక్ట్గా చూస్తా. ఇక్కడ ఏవైనా ఫిషింగ్ బోట్స్ ఉన్నాయా, షిప్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చూసుకుంటా. అలానే బ్రిడ్జ్ చుట్టూ స్టార్ బోర్డ్ వింగ్ నుంచి పోర్ట్ వింగ్ వరకు బ్రిడ్జ్ బ్యాక్ సైడ్ నుంచిగా ఒక ఫైర్ అండ్ సేఫ్టీ రౌండ్ వేస్తాను. ఈ ఫైర్ రౌండ్ వేసే టైంలో బయట mast head lights, port and starboard navigation lights, side lights అనేవి వెలుగుతున్నాయో లేదో కూడా చెక్ చేసుకుంటాను. అలానే forward deck and aft deck, funnel deck ఏరియాల్లో అంతా బాగానే ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకుంటాను. In case of any suspicious activities ఉంటే టేక్ ఓవర్ టైంలో అడిగి తెలుసుకోవచ్చు. And finally dry and wet temperature ఎంత ఉందో రీడింగ్ అనేది చూసి బ్రిడ్జ్ లోపలకు ఎంటర్ అవుతాను. ఫైర్ రౌండ్ కంప్లీట్ చేసి బ్రిడ్జ్లోకి నేను ఎంటర్ అయ్యాక ఫస్ట్ థింగ్ ఏంటంటే చెక్ చేసేది ship position, course and speed. అంటే షిప్ ట్రూ కోర్స్ ఎంత, ప్రజెంట్ కోర్స్ ఎంత స్టీర్ చేస్తుంది అండ్ కోర్స్ ఓవర్ గ్రౌండ్ ఎంత, దాన్ని బట్టి ఎన్ని డిగ్రీ షిప్ అనేది విండ్ అండ్ కరెంట్ వల్ల అంటే సీ కరెంట్ వల్ల లీవే అవుతుందో అనేది తెలుసుకోవచ్చు. అండ్ అలానే షిప్ స్పీడ్ ఎంత and exact position of ship on chart, latitude and longitude plot చేసి చెక్ చేసుకుంటా. అండ్ అలానే ప్రజెంట్ స్పీడ్ బట్టి నా 4 అవర్స్ వాచ్లో షిప్ అనేది ఎంత డిస్టెన్స్ సేలింగ్ అవుతుందో క్యాల్కులేట్ చేసి అండ్ ఆ డిస్టెన్స్లో ఏవైనా obstructions, way points, TSS, channels etcetera ఏమైనా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటాను. తర్వాత రాడార్లో ఏమైనా టార్గెట్స్ ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకుంటాను. డెక్ లాగ్ బుక్లో లాస్ట్ 4 అవర్స్లో రిపోర్ట్స్ అనేవి చూస్తాను. లైక్ విండ్ ఫోర్స్ ఎంత, విండ్ డైరెక్షన్ ఏంటి అండ్ సీ స్టేట్ ఎంత, వెదర్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది డ్యూటీ ఆఫీసర్ కూడా అడిగి తెలుసుకుంటాను. అండ్ బారోమెట్రిక్ ప్రెజర్ ఏ విధంగా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకుంటాను. నా వాచ్లో ఏమైనా టీఎస్ఎస్, విటిఎస్ ఉంటే వాటి గురించి డ్యూటీ ఆఫీసర్ రిపోర్టింగ్ కోసం అడిగి తెలుసుకుంటాను. బట్ ప్యాసేజ్ ప్లాన్ అనేది మనమే చేసాం కనుక నో ప్రాబ్లం. అవన్నీ మనమే ఆల్రెడీ ఎప్పుడు చేయాలి, ఏ ఛానల్లో చేయాలి అనేది చార్ట్ మీద రాసి ఉంచుతాను కనుక సో నేనైతే అంతగా వరీ అవ్వను దానికోసం. బట్ ఏదేమైనా సరే డ్యూటీ టేక్ ఓవర్ చేసేటప్పుడు అడిగి తెలుసుకోవడం అనేది మన మంచికే. క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే విహెచ్ఎఫ్ ఛానల్స్ అనేవి కంటిన్యూస్గా కొన్ని కొన్నిసార్లు మారుతూ ఉండొచ్చు అండ్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనం ఇచ్చేది కొన్నిసార్లు చేంజ్ అవ్వచ్చు.
సో వాటిని అడిగి తెలుసుకుని రిపోర్ట్ చేయడం మంచిది. అండ్ అలానే ఒకవేళ నా వాచ్లో ఏవైనా arrival stations, pilot stations, anchor stations వంటివి ఉంటే, మీన్స్ మనం అరైవల్ అవుతుంటే కెప్టెన్కి ఎప్పుడు వేకప్ కాల్ ఇవ్వాలి, రిపోర్టింగ్లో ఏమైనా ఇన్ఫర్మేషన్స్ చేంజ్ అయ్యినా లేదంటే ఇన్ఫర్మేషన్ ఏ విధంగా రిపోర్ట్ చేయాలనేది కూడా ఒకవేళ మాస్టర్ అనేది చేంజ్ చేసినా సరే అది మనం టేక్ ఓవర్ చేసుకొని ఆ విధంగా రిపోర్ట్ చేయాలి. ఇంకా డెక్ మీద ఏమైనా వర్క్స్ కంటిన్యూ అవుతుంటే వాటి గురించి అడిగి తెలుసుకుంటాను. అండ్ అలానే షిప్ లిస్ట్ ఎంత ఉంది, ఒకవేళ ఫిల్లింగ్ అండ్ సక్షన్ కంటిన్యూలో ఉంటే ఫిల్లింగ్ ఏ సైడ్లో, సక్షన్ అనేది ఏ వైపు ఉంది, అలానే ఫిల్లింగ్ అండ్ సక్షన్ ఏమైనా చేంజెస్ ఉంటే అడిగి తెలుసుకుంటాను. తర్వాత gyro compass, magnetic compass difference అనేది అండ్ ఇంజిన్ ఆర్పిఎం, డిమ్మర్స్ అనేవి ప్రాపర్గా పనిచేస్తున్నాయో లేదో అనేది కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటాను. అండ్ అలానే nav warnings from NAVTEX, EGC weather reports తీసి చూసుకుంటాను. మేము వెళ్ళే రూట్లో ఏమైనా రఫ్ వెదర్, సీస్వెల్ లాంటివి ఏమైనా ఉంటే ఆ పొజిషన్ని, ఆ మెట్ ఏరియాని మార్క్ చేసి అక్నాలెడ్జ్ చేసుకుంటాను. డ్యూటీ ఆఫీసర్ వెళ్ళకముందే బ్రిడ్జ్ ఎక్విప్మెంట్ అన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో, అంటే ప్రాపర్గా ఫంక్షన్ చేస్తున్నాయో లేదో అనేది కూడా చెక్ చేసుకుంటాను. ఒకవేళ ఏమైనా మాల్ ఫంక్షన్ అనేది ఉంటే డ్యూటీ ఆఫీసర్ వెళ్ళకముందే తనని అడిగి తెలుసుకుంటాను, ఏమైంది ఏంటి అనేది. ఏ డౌట్ ఉన్నా సరే డ్యూటీ ఆఫీసర్ రిలీవ్ అవ్వకముందే క్లారిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ నా డ్యూటీ టైంలో ఏమైనా సరే డౌట్ ఉంటే, ఈవెన్ దో ఎలాంటి డౌట్ ఉన్నా సరే సింప్లీ కాల్ మాస్టర్. ఇదైతే మాత్రం బ్రిడ్జ్లో ఉన్న మాస్టర్ నైట్ ఆర్డర్ బుక్లో అయితే కంపల్సరీగా ఉంటుంది. అండ్ నైట్ ఆర్డర్ బుక్ కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
షిప్లో బ్రిడ్జ్ అనేది 24x7 manned కండిషన్లో ఉండాలి. అంటే ఎవరో ఒక ఆఫీసర్ 24x7 bridge మీద వాచ్ చేస్తూ ఉండాలి సైలింగ్ టైంలో.
ఈ విధంగా నేనైతే నా navigation watch take over అనేది డ్యూటీ ఆఫీసర్ దగ్గర నుంచి తీసుకుంటాను.
ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా నేను నా ప్రెజెంట్ షిప్లో టేక్ ఓవరింగ్ టైంలో ఈ పాయింట్స్ అన్నీ నేను క్రాస్ చెక్ చేసుకుంటాను. సో అవే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you guys for watching.